సూపర్ సిక్స్ ఒక బూటకం. వైఎస్ఆర్సీపీ నాయకులు సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలి. ప్లకార్డులతో నిరసన తెలియజేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు సూపర్ సిక్స్ శుద్ధ అబద్ధమని చిత్తూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తానంటూ ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి నేడు అమలు చేయకపోవడం సరికాదని మండిపడ్డారు. వెంటనే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ప్లకార్డులను పట్టుకుని నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్, గాయత్రీదేవి, జ్ఞాన జగదీష్, ప్రకాష్, కేపీ శ్రీధర్, మధు, రాయల్ బాబు, నాయుడు, త్యాగరాజులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్స్ ముందు సూపర్ సిక్స్ అంటే ప్రతి ఒక్క మహిళకి 15,000 15,000 అని, ప్రతి మహిళకు 1,500 రూపాయలు ఉచితంగా ఇస్తామని, నిరుద్యోగ భృతి అని, మరి ఫ్రీ బస్సెస్ అని, తర్వాత 3 సిలిండర్లని, తర్వాత పెన్షన్స్ 4,000 రూపాయలని పెన్షన్ చేయడం జరిగింది. బాగానే ఉంది. ఇప్పుడు పెన్షన్ కార్యక్రమం మాత్రం ఒకటే సజావుగా జరుగుతూ ఉంది. మిగతా అన్ని విషయాలు కూడా ఎక్కడ కూడా నిరుద్యోగ భృతి కానీ, ప్రతి బిడ్డకు 15,000 15,000 ఇస్తానని చెప్పిన విషయం కానీ, పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా చదువులు కూడా నిలిపే పరిస్థితికి వచ్చేసింది పేద ప్రజలు.
కాంగ్రెస్ పార్టీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉండగా వారి ఆదేశానుసారం ఇవాళ ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మరి నిన్నటి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు అందరూ చూసినట్టు అందరూ విదితమే, అందరికీ విదితమే. మరి ఏదైతే మేము ఎలక్షన్లప్పుడు ఎన్నోసార్లు లెక్కలేనన్ని సార్లు ప్రజలకు చెప్పాము, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎప్పుడు మాట నిలబెట్టుకున్నవారు కాదు, ఈసారి వచ్చినా నిలబెట్టుకోరు, మీరు దగా పడతారు, వారికి ఓటు వేయొద్దండి అని విన్నవించుకున్నాము, పలు విధాలుగా చెప్పాము. మరి ప్రజలు మోసపోయారు. ఇవాళ వారు మోసపోయారని వారికి తెలుస్తున్నా కానీ వారు చేయగలిగింది ఏమీ లేక మిన్నుకుండిపోతున్న తరుణం మనందరం చూస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా ఒక పెద్ద బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూ వాటికంటే ఇంకా మెరుగ్గా మేము చేస్తాము అని చెప్పారు. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కంటిన్యూ చేస్తాము అని చెప్పడంలోనే వారు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమాన్ని అంగీకరించారు. మరి అది చెప్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పక్కనే ఉన్నారు. మరి ఆనాడు అంతమంది కోట్ల మంది ప్రజలకి మీరు వాగ్దానం చేసి ఇవాళ వాళ్ళని రిక్తహస్తాలతో ఉట్టి చేతులతో నిలబెట్టారు.
ఈ చాలా ప్రజల్లో తీసుకెళ్లిన నాయకులు బీజేపీ పార్టీ కానివ్వండి, అదేవిధంగా జనసేన పార్టీ కానివ్వండి, అదేవిధంగా టీడీపీ నాయకులు కానివ్వండి, ఆ రోజు కూటమి ప్రభుత్వం లాగా ఏర్పడి సూపర్ సిక్స్ అనే ఒక స్కీమ్ మేనిఫెస్టోని ఒకటి ప్రజల్లోకి చాలా లోపలికి తీసుకెళ్లారు. ఏమన్నా చూస్తే కానివ్వండి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీ పిల్లలకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళకి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామనేసి ఒక అబద్ధం పలికినారు. అదేవిధంగా ఆర్టీసీ బస్ ఎక్కితే ఫ్రీ అని చెప్పి చెప్పినారు. ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు ఫ్రీ అన్నారు సంవత్సరానికి. ఈ సూపర్ సిక్స్ స్కీమ్ నమ్మి ప్రజలందరూ కూడా ఏం చేసినారంటే ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేయడం జరిగింది. ఇప్పుడు ఓట్లు వేసి 7 నెలలు అవుతా ఉంటే కూడా ఎక్కడ కానీ వాళ్ళు చెప్పిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయినారు. కాబట్టి వెంటనే చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలనేసి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఆ రోజు.